ఇక్కడ మనకు ఒక మిత్రుడు తగిలారు. అతని పేరు పింటూ, రాజస్థాన్ నుంచి వచ్చారట. ఈ ఫోటోలో ఉన్నాడు చూడండి ఒకసారి. తర్వాత సాధువుల దగ్గరికి వెళ్తాం. శ్రీ పంచ్ దశానాం జూనా అఖాడా. ఇందులో వీళ్ళు ఏంటంటే దత్తాత్రేయుని పూజిస్తారు. శ్రీ దత్తాత్రేయ తపోభూమి, శ్రీ పంచదశానాం జూనా అఖాడా. స్వాములంతా ఇలా చూస్తే ఒక్కొక్కళ్ళు ఇక్కడే మనకి నాగ సాధువులు కనిపిస్తారు చూడండి. ఇలా స్వామీజీలు వీళ్ళందరినీ నాగ సాధువులు అంటారు. ఈ నాగ సాధువుల్లో కూడా కొంతమంది బట్టలు వేసుకుంటారు, కొంతమంది వేసుకోరు. ఇలా రకరకాలుగా ఉంటుంది. ఎవరిది వాళ్ళది విడివిడిగా ఉంటుంది. చూడండి, ఈ బాబా ఎవరైతే ఉన్నారో ఈయన పూర్ణ మహాకుంభమేళ వాళ్ళు చేతులు అలాగే పెట్టి ఉంచుతారనమాట. భగవంతుడికి జై అని చెప్పేసి అని ఎప్పుడు కూడా ఆ చేయి కింద దిగదు, అలాగే పైకి పెట్టి ఉంచుతారు వీళ్ళు. ఆ చేతికి ఆ రక్త ప్రసారం ఆగిపోతుంది. అయినా చూడండి గోళ్ళు అవి కూడా ఎలా ఉన్నాయో, అయినప్పటికీ కూడా వాళ్ళు దాని గురించి బాధపడరు. దాంతో అలాగే ఇలా ఉండి అందరికీ ఆశీర్వదిస్తారు. ఈయన ఇలాగే ఈ చేయి పైన పెట్టి పన్నెండు సంవత్సరాలు అవుతుంది, ఎప్పటికీ ఈ చేయి కిందకి దించడు ఈయన. వీళ్ళందరూ కూడా నాగసాధువులే. చూడండి, ఈ అఖాడా లోపలికి వచ్చి వేల తీయడం వల్ల మనకి తెలుస్తుంది. ఈ అఖాడాల్లో స్వామీజీలంతా ఇదిగో ఇలాంటివి ఇవన్నీ కూడా పెట్టుకుని ఉంటారనమాట ఎప్పుడు కూడా మారణాయుధాలు అవిని. అవసరం వచ్చినప్పుడు అంటే హిందూ ధర్మానికి ఎప్పుడైనా ఏదైనా ఆపద వాటిల్తే వీటిని తీసుకుని వీటితో పాటు యుద్ధం చేస్తారు. చూశారు కదా, ఈ సాధువులంతా కూర్చుని వాళ్ళ వాళ్ళ కార్యక్రమాలు చేసుకుంటున్నారు. ఇలా ఇక్కడ ఇది పెట్టింది ఏదైతే ఉంటుందో ఇందులోంచి విభూతి తీస్తారు. ఇదే వీళ్ళకి కొంతవరకు చలికి ఆపడానికి, తర్వాత విభూతి ధరించడానికి కూడా ఈ కర్రలతో వచ్చి మండిందే వాడతారనమాట. శ్రీ గురు దత్తాత్రేయ విజయ్ విజయ్ తేతరామ్ అనా సోనాపతి శివర్. ఇది ఇక్కడ చాలామంది స్వామీజీలు అంతా ఉన్నారు. ఇక్కడ ప్రసాదం ఇస్తున్నారు స్వామీజీ అందరు.
మహంత్ శ్రీ విష్ణుగిరిజీ మహారాజ్ చూసారు కదా, ఈయన అనమాట. ఇలా ప్రతి చోట స్వామీజీలంతా ఇలా కూర్చునేది ఎవరి వాళ్ళందరూ ప్రతి దీంట్లో ప్రతి వాళ్ళది ఒక్కొక్కరిది ఒక్కొక్క శిబిరం ఉంటుంది ఇక్కడ. ఇలాగా శిబిరాలన్నీ చూసుకుంటూ మనం వెళ్తున్నాం ముందుకి. చూడండి, ఇక్కడ వీళ్ళు ఒక టైప్ అన్నమాట. ఇలా ఈ స్వామీజీలంతా వీళ్ళు ఒక టైప్. ఇందులోనే చాలామంది అంటే కొంతమంది బట్టలు వేసుకోరు, కొంతమంది గోచీలు పెట్టుకుంటారు, కొంతమంది ఎర్రటి బట్టలు వేసుకుంటారు. వీళ్ళందరూ చిలుము కొడుతూ ఉంటారు. దీంతో పరిస్థితిని బట్టి చూడండి. ఈ స్వామీజీని చూడండి, తల మీద ఫుల్గా రుద్రాక్షలు పెట్టుకుని అప్పుడు కూడా వెయిట్ దీంతో అలా పెట్టుకుని ఉంటాడు ఆయన. వీళ్ళదంతా వామాచార పద్ధతి అంతా కూడా ఎడమ చేతితోటి వీళ్ళు దీవిస్తారు. ఇలాగ నువ్వు అనుకుంటున్నట్టుగా చూపిస్తున్నాను. వీళ్ళందరూ ఇదన్నమాట ఈ స్వామీజీలంతా
यहाँ के साधु
చూస్తున్నారు కదా, వీళ్ళందరూ స్వామీజీలే. అదే జూనా అఖాడా. ఇదంతా శంకరాచార్యుడి కన్నా ముందు తయారైనటువంటి అఖాడా అన్నమాట. స్వామి శ్రీ గిరిరాజనంద్జీ సరస్వతి అలా అన్నమాట. అక్కడ ఇక్కడ చూడండి, కుంభాభిషేక్ అతిరుద్ర మహాయాగ్ ఆయోగ్. ఇలాగా పెద్ద పెద్దవన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా ఏంటంటే ఇలా వీళ్ళందరివి అఖాడాలే. ఈ జూనా అఖాడాలో ఉండి వాళ్ళందరూ ఎవరైతే ఉంటారో వాళ్ళు అన్నమాట.
ग्राम केशवापुर के रहने वाले हैं। अगर मेरी आवाज आप तक पहुंच रही है तो आप सेक्टर नंबर चार पर आ जाइए।
సో వీళ్ళంతా కూడా ఇలా ఈ స్వామీజీలంతా కూడా దీంట్లో ఏర్పాటు ఇక్కడ
आपके नाम।
ఈ స్వామీజీ చూడండి ఎంత జాగ్రత్తగా ఇది చేస్తున్నారు. ఎవరికే చూడట్లేదు, అంతా ఎంతమంది ఉన్నా కానీ ఆయన ధ్యానంలో అసలు కళ్ళు కూడా పక్క తిరగట్లేదు. ఇలాగా వీళ్ళందరూ స్వామీజీలు ఉంటారు. వీళ్ళు కొంతమందిని పిలిచి తీసుకుని వస్తారు, వాళ్ళ తాలూకు భక్తులు అనమాట, లోపల వాళ్ళందరూ.
आपका सेक्टर नंबर चार पर इंतजार कर रहे हैं।
ఇదిగో చూడండి, ఇది మనం ఒక ఇది రుద్రాక్ష ఒకటి తీసుకున్నాం.
धन्यवाद।
అది రెండు ముఖాలు వచ్చింది ఓపెన్ చేయిస్తే.
नीरज, अगर मेरी आवाज आप तक पहुंच रही है तो कृपया आप सेक्टर नंबर चार पर आ जाइए।
చూసారా ఇది?
आप।
ఇది శ్రీ పంచాయతీ పంచాయతీ అఖాడా శ్రీ నిరంజన్ నిరంజని శ్రీ అనంత్ శ్రీ విభూషిత్ మహామండలేశ్వర్ స్వామి అభయనాన్ అభయానంద్ సరస్వతీజీ మహారాజ్. అంటే ఇటు పక్కన ఉన్నవన్నీ కూడా ఈ విద్యకి సంబంధించినటువంటి అఖాడాలు. ఇలా తిప్పితే ఈ ఎడం చేతి పక్కన ఉన్నవన్నీ కూడా ఏంటంటే వీళ్ళు పూర్తిగా సన్యాసానికి సంబంధించినటువంటి అఖాడాలు. అఖాడా అంటే ఒక గురుపీఠం అన్నమాట. ఇలా ఉంటారు స్వాములు. ఈయన గదల స్వామి చూసారా, ఈయన గద పట్టుకుని ఉన్నాడు. గొప్ప విషయం ఏంటంటే వీళ్ళందరూ ఇంత చలిలో కూడా ఒంటిపై బట్టలు వేసుకోకుండా ఇక్కడే ఉండి ఇది చేయడం అనమాట, ధ్యానం చేసుకోవడం. చూడండి కొంతమంది ఇలా అనమాట, ఎప్పుడు కూడా డమరకం అలా నడిపిస్తుంటారు, హరహర మహాదేవ అని. చూడండి చిన్నపిల్లలు కూడా, అంటే వీళ్ళకి పెద్ద వయసులే ఉండవు, అయినా కానీ ఎలా ఉన్నారు. స్వామి శ్రీ అఖండానంద్ సరస్వతి మహారాజ్కి గ్రంథం పర్ బీస్ పర్సెంట్గా విశేష ఛూట్. ఈ స్వామిని చూడండి, ఈయన మొత్తం రుద్రాక్షలతోటి చొక్కా లాగులా వేసేసుకున్నాడు. ఇక్కడ ఎవరి శిబిరం వాళ్ళదే, ఒకరి దాంతో ఒకరి ఒకరికి సంబంధం ఉండదు. కానీ అఖాడా అంటే మళ్ళీ గురు పీఠం ఒకటి. ఇది ఇక్కడ ఏం చూసారు, అది ప్రతి వాళ్ళకి ఎవరెవరికైనా ఏదైనా ఇది పట్లు కానీ దెబ్బలు కానీ ఏమైనా ఉంటే ఈ స్వామీజీ ఇలాగా ఇది చేసుకొచ్చి తగ్గిస్తారు అన్నమాట, కాళ్ళతోటి దీంతో నడుపుతారు. అది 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 పట్టు. ఈ బాబా పేరు బాబా అర అర్రామ్. ఉత్తర్ గుజరాత్ సిద్ధపూర్ పాటన్ మహా మహాకాళీ భీడ్ శక్తి పీఠ. చూడండి వీళ్ళు భోజనం అది తయారు చేస్తున్నారు, రబడీ తయారు చేస్తున్నారు. ఈయన ఎప్పుడు కూడా ఏంటంటే అలా ఫ్రీగా ఇది చేసుకొచ్చి చేస్తారన్నమాట. ఇక్కడ ఇది అన్నపూర్ణ సత్రం, శివ సావిత్రి పీఠ. ఇది ఎలా వస్తే కనుక కుర్చీకి బంగారు బంగ్లా. ఈ స్వామి చూడండి, ఈయన తల మీద ఉన్న రుద్రాక్షలు మొత్తం అదంతా కలిపితే నలభై ఐదు కేజీలు బరువు ఉంటుంది. అది ఈయన ఈ టైంలో ఎవరితోటి మాట్లాడనని చెప్పేసి అని వెళ్ళిపోయారు.